Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి నాన్ వెజ్ ఎంతగానో ఇష్టపడే నాన్ వెజ్ ప్రియుల కోసం ప్రాన్స్ పికిల్, అదే రొయ్యల పచ్చడి. ఇది నిల్వ ఉంటుందని చేస్తామా మరి? వారం రోజుల్లోనే ఖతం చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా మా పాపకు ఎంతో ఇష్టమైన ఈ ప్రాన్స్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ కేజీ రొయ్యల్ని తీసుకొని క్లీన్ చేయించగా హాఫ్ కేజీ రొయ్యలు వచ్చాయి. చూడండి, వీటిని ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రెయినర్లో వేసి వడగట్టుకోండి. దీనిలో నుండి వాటర్ మొత్తం ఇలా స్ట్రెయిన్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ప్రాన్స్కి అంతా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలానే ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. అరగంట తర్వాత ఈ ప్రాన్స్ని ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడు వీటిలో నుండి ఇలా వాటర్ కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతుంది. చూడండి, ఇలా ఒక 5 నిమిషాల తర్వాత వీటి నుండి వాటర్ మొత్తం ఇలా చూడండి, ఇలా వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రిలీజ్ అయిన వాటర్ మొత్తం మనకు డ్రై అయ్యేంత వరకు వీటిని ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిలో నుండి వాటర్ మొత్తం ఇలా డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇవి ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిని ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ దీనిలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనిలోకి 3 లవంగాలు, 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని వీటిని అన్నింటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంటని సిమ్లో పెట్టి వీటిని ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసి రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇలా ప్యాన్లోకి 1 కప్పు ఆయిల్ అంటే 250 ml వేరుశనగ నూనెని తీసుకుంటున్నాను. ఇలా పచ్చళ్ళు చేసుకోవడానికి వేరుశనగ నూనెతో చేసుకున్నామంటే పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ ప్రాన్స్ అన్నింటిని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ వేరుశనగ నూనె వేసుకున్నాను కాబట్టి కొంచెం నురగలాగా వస్తుంది, మరేం పర్వాలేదు. ఇలా మనకు ప్రాన్స్ ఫ్రై అయిన కొద్దీ నురగ తగ్గిపోతుంది. చూడండి, వీటిని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మరి ఎక్కువగా ఫ్రై చేసుకున్నామంటే ఈ ప్రాన్స్ గట్టిగా అయిపోతాయి. చూడండి, ఇలా కొంచెం లేత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు, అంటే పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయ్యేలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా అన్నింటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మనకు ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కొంచెం పచ్చివాసన పోయి గోల్డెన్ షేడ్లోకి వస్తుంది. అలాగే కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని చల్లారనివ్వండి. చూడండి, మనకిది ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రొయ్యలన్నింటిని కూడా వేసేసుకొని దీనిలోకి మిగతా మసాలాలని కూడా వేసేసుకుందాం. చూడండి, దీనిలోకి నేను ఇక్కడ ఇలా చిన్న టీ గ్లాస్తో ఒక టీ గ్లాస్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్స్ట్రా గ్రేవీ కోసం ఒక టేబుల్ స్పూన్ కారం ఎక్కువగా వేసుకుంటున్నాను. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంటే ఒక పావు గ్లాస్ సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గ్రేవీ కోసం నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కారంని ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. మీరు గ్రేవీ ఎక్కువ అవసరం లేదనుకుంటే ఒక టీ గ్లాస్ కారం సరిపోతుంది. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఇలా జారుగా ఉండాలి. ఇది చల్లారేసరికల్లా కారం ఆయిల్ని పీల్చేసుకొని గట్టిగా అయిపోతుంది. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా పెద్ద సైజు 2 నిమ్మకాయల్ని తీసుకుంటున్నాను. మీరు మీడియం సైజు అయితే 3 నిమ్మకాయల్ని, పెద్దవైతే ఇలా 2 నిమ్మకాయల్ని రసం పిండుకోండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రొయ్యల పచ్చడి ఎంత బాగా రెడీ అయిపోయిందో కదా. దీన్ని ఇలా చేసి గాజు సీసాలో స్టోర్ చేసుకుందామని పెట్టుకుంటామా, కానీ వారం రోజుల్లోనే ఖతం చేసేస్తారు. అంత రుచిగా ఉంటుంది ఈ ప్రాన్స్ పికిల్. మరి మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.